అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో తల్లికి వందనం మీద అదిరిపోయే అప్డేట్ ఇచ్చారండి చంద్రబాబు నాయుడు గారు. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఇన్ఫర్మేషన్ చూసి వెళ్ళిపోతున్నారు. మీకు దొరికింది మీకు కావాల్సింది మీకు దొరికేస్తుంది, కానీ మాకు కావాల్సింది లైక్ సబ్స్క్రైబ్ దొరకట్లేదు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల డేటా అయిపోదు, డబ్బులు అయిపో, ఫోన్ హ్యాక్ అయిపోదు. లైక్ చేయండి, యూట్యూబ్ వేరే వాళ్ళు చూపిస్తుంది. ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకో. ఓకే, చూడండి, మనకి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి. ముందు చర్చోపచర్చలు జరుగుతాయి, తర్వాత మార్చి మూడున బడ్జెట్ కేటాయించడం జరిగింది. సో ఎవరైతే ఆర్థిక శాఖ మంత్రి ఉన్నారో వారైతే ఈ యొక్క బడ్జెట్ని అయితే ప్రకటించడం జరిగింది. ఏ ఏ శాఖలకి, ఏ ఏ పథకాలకి, ఏ ఏ ప్రాజెక్టులకి ఎంత కేటాయించారు అనేది మొత్తం అందులో తెలియజేయడం జరుగుతుంది. సో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ బడ్జెట్ ప్రకటించకముందే రైతులకు అన్నదాత సుఖీభవ, తల్లులకు తల్లికి వందనం అనేది కంపల్సరీగా అమలు చేస్తాం, మే నుంచి పథకాల వర్షం కురిపిస్తాం అని అయితే చెప్పడం జరిగిందనమాట. ఓ పక్కన ప్రతిపక్షం వాళ్ళు కూడా ధ్వజమెత్తున్నారు. సో దానికి ధీటుగా సమాధానం ఇవ్వడానికి చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పథకాలన్నింటినీ కూడా మే నుంచి ప్రతి ఒక్క పథకాన్ని మేము అందజేస్తాం, మాకు ఎన్ని ఆర్థిక లోటుపాట్లు ఉన్నా, ఆర్థిక సమస్యలు ఉన్నా దాన్ని మేమే చక్కదిద్దుకుంటాం అని చెప్పడం జరిగింది. అలాగే కేంద్రాన్ని కూడా సహాయక నిధులు అయితే అడగడం జరిగింది. అటు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు, అలాగే సంక్షేమ పథకాలకు కూడా డబ్బులు అయితే కేంద్ర ప్రభుత్వం నుంచి అయితే సహాయాన్ని అయితే పొందుకోబోతున్నారు అనమాట. ఆ ధైర్యంతోనే చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క తల్లికి వందనం ఏదైతే ఉందో అది జూన్ నెలలో కాదు మే నెలకు మార్చడం జరిగింది అనమాట. సో మే నెలలోనే మనకి తల్లికి వందనం డబ్బులు వేస్తారు. ఎవరైతే ప్రైవేట్ స్కూల్లో ఎవరైతే చదువుకుంటున్నారో అప్పుడు మే నెలలో విత్డ్రా చేసుకుని జూన్ నెలలో ఏవైతే టర్మ్ ఫీజులు ఉంటాయో, ఏవైతే ఈ యొక్క అడ్మిషన్ ఫీజెస్ ఉంటాయో అవన్నీ అయితే కట్టుకోవడానికి అయితే ఉంటుంది అనమాట. సో ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది, ముగ్గురు ఉంటే ముగ్గురు, నలుగురు ఉంటే నలుగురు కూడా ఇవ్వడం జరిగింది. తల్లిదండ్రులు చనిపోయిన పిల్లలకు కూడా గార్డియన్గా ఉన్నవారు ఉంటే వారికి కూడా రావడం జరుగుతుంది. గార్డియన్ డబ్బులు, వాళ్ళ పిల్లలు ఉంటే వారి పిల్లల డబ్బులు కూడా వారి ఖాతాలో అయితే పడటం అయితే జరిగింది అనమాట. సో డేట్ అయితే మనకి ఎలా మార్చడం అయితే జరిగింది. అదే రూల్స్ ఉంటాయో మారుస్తారు అనేది మనకి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు అయిన తర్వాత తెలుస్తుంది అనమాట. కొత్త రూల్స్ ఏమైనా తీసుకొస్తారా, ఎవరిని పరిగణలో తీసుకుంటారో అనే వివరాలన్నీ వస్తాయి. మరలా వీడియో చేస్తాను. మీరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి గంట సింబల్లో ఆల్ పెట్టుకోండి ప్లీజ్. Thank you.